Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈ రోజు తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఒకటి కాదు రెండు పెట్టడం జరిగింది. ఆ పోస్టుల గురించి ఏంటి అంటే, మొదటి పోస్ట్ గురించి మాత్రం ప్రతి ఒక్కరు ఆలోచించే సమాజానికి సంబంధించిన ఒక పిక్ పెట్టడం జరిగింది. షేమ్ఫుల్ అంటూ ఒక చాలా అవమానకరమైందంటూ ఆ పోస్ట్ పెట్టడం జరిగింది. పవిత్ర స్థలం, చీకటి చర్యలు, ఆలయం లోపల తన కాళ్ళ ఫోటోలు రహస్యంగా క్లిక్ చేసినందుకు ఒక అమ్మాయి అక్కడున్న వ్యక్తిని ఎందుకు ఇలా చేశారంటూ ఆ ఫొటోస్ కూడా చూపిస్తూ అసలు ఇలా చెయ్యొచ్చు ఎలాంటి ప్లేసెస్లో అంటూ అడిగినటువంటి వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాన్నే తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. అసలు సమాజం ఎలా ఉందంటే ఎంత చెడిపోతుందో ఈ విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. బయట పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. వాటినే ప్రశ్నించకపోతే ఇంకా కూడా సమాజం చెడిపోయే అవకాశం ఉందంటూ దానికి సంబంధించిన పోస్ట్ పెట్టడం జరిగింది. మరొక పోస్ట్ ఏంటి అంటే, కంగ్రాచులేషన్స్ సయ్యద్ సొహైల్ అంటూ ఒకరు రెస్టారెంట్ ఓపెన్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి exciting news Vizag, we are thrilled to announce the grand opening of Kalingapatnam restaurant Visakhapatnam eighteenth April twenty twenty five. So ఆ రెస్టారెంట్ ఈరోజు ఓపెన్ అవుతుందంటూ దానికి సంబంధించి వాళ్ళ కంగ్రాచులేషన్స్ చెప్తున్నటువంటి వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు రక్షా మేడం. సో ఈ రెండు పోస్టులను తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు పెట్టడం జరిగింది. వాటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.